ప్రశ్న పత్రాల లీకేజీలో అడ్డంగా దొరికిపోయిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ను తక్షణమే అధ్యక్ష పదవి నుండి తొలగించి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రశ్నాపత్రాల లీకేజీలో రాజకీయ పార్టీ పాత్ర ఉండడం దురదృష్టకరమని పేర్కొన్నారు. తప్పు చేసి అడ్డంగా దొరికినా కూడా బీజేపీ నాయకులు బండిని సమర్థించడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు. పోలీస్ స్టేషన్లోకి చొచ్చుకెళ్లి దొంగను రక్షించేందుకు కమలం పార్టీ ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. పేపర్ లీకులతో రాష్ట్రంలో బీజేపీ అరాచకాలు సృష్టిస్తోందని ఆరోపించారు. పథకం ప్రకారమే ప్రశ్న పత్రాలను లీక్ చేస్తున్నారని విమర్శించారు మంత్రి జగదీష్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పథకం ప్రకారమే గత 2-3 నెలలుగా అనేక ప్రశ్నాపత్రాల లీకేజీలు వేసే విషయంలో బీజేపీ పాత్ర ఉందనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. వాస్తవానికి మేము ముందుగా ఒక రాజకీయ పార్టీ ఎటువంటి దుర్మార్గం చేస్తుందని చెప్పి మేము ఊహించలేదు. బీజేపీ తన క్షుద్ర రాజకీయ క్రీడను తెలంగాణలో కూడా అమలు చేయడం ప్రారంభించిందనే దానికి ఉదాహరణ ఈ ప్రశ్నపత్రాల లీకేజీలు. టీఎస్పీఎస్సీ ప్రశ్నపత్రం విషయంలో కావచ్చు, మొన్న జరిగిన మొదటి రోజు 10వ తరగతి ప్రశ్నపత్రం లీకేజీలో కావచ్చు, బీజేపీ అభిమానులు, బీజేపీ రాజకీయాలను ఇష్టపడే వాళ్ళు ఉన్నప్పటికీ అది యాదృచ్ఛికంగానే జరిగిందని మేము భావించడం వాస్తవానికి. కానీ నిన్న 10వ తరగతి పరీక్షా పత్రం హిందీ ప్రశ్నపత్రం లీకేజీలో స్పష్టంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి పాత్ర బయటపడింది. ఇది ఒక కుట్రపూరితంగా జరుగుతుంది అనేది బీజేపీ తన క్షుద్ర రాజకీయ అవసరాల కొరకు లక్షల